హాయ్ ఫ్రెండ్స్ నమస్తే నేను మీ సరత వెల్కమ్ బ్యాక్ టు స్మార్ట్ సరత ఛానల్ ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ శాస్త్రంలో ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంది ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఇంట్లో ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండకుండా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి మనం అనుకున్న కోరికలు నెరవేరడమే కాకుండా ఇంట్లో అందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు మరి ఉప్పుని ఎలా వాడటం వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని కాబట్టి ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో పరిహారాలు చేయాలని పండితులు సూచిస్తూ ఉన్నారు వాసుశాస్త్ర ప్రకారం ఉప్పు పరిహారం చాలా ప్రభావవంతమైన నివారణలో ఒకటి రాళ్ళు ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి అధికంగా ఉంటుంది డబ్బు చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతూ ఉంటే వెంటనే రాళ్ళ ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుందని అంటున్నారు ఆధ్యాత్మిక పండితులు అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం మీరు ఎక్కడికైనా వెళ్తుంటే ఇంటి నుండి బయలుదేరే ముందు మీరు ఉప్పును చూసి వెళ్ళండి ఇలా చేస్తే మీకు శుభవార్త అందుతుందని వాసుశాస్త్రం చెబుతోంది చిటికెడు రాళ్ళ ఉప్పును ఒక పేపర్లో మడత పెట్టి దాన్ని ధనాన్ని పెట్టే పర్సులో ఉంచితే ఆర్థిక ఇబ్బందులు ఉండవు శుక్రవారం రాళ్ళ ఉప్పును కొనుగోలు చేయటం వల్ల ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు అంతేకాకుండా ఇంటిని వారానికి ఒకసారి శుభ్రపరిచే నీటిలో చిటికెడు పసుపు ఒక టీ స్పూన్ రాళ్ళ ఉప్పును వేసి శుభ్రం చేయాలి ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి మంచి ఫలితాలు ఉంటాయి ఆర్థిక రాబడి ఉంటుంది అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియా కూడా నాశనం అవుతుంది వారానికి రెండుసార్లు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఉండవు మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి ఉప్పును ఎవరి చేతి నుండి అయినా అందుకుంటే వారి చెడు మీకు సంక్రమిస్తుందని నమ్ముతారు అదేవిధంగా ఒక గ్లాస్ నీటిలోకి కాస్త రాళ్ల ఉప్పును వేసి ఆ ఉప్పుని కరిగిన తరువాత ఆ గ్లాస్ని నైరుతి మూలలో ఉంచితే డబ్బుకు ఏ విధమైనటువంటి లోటు ఉండదు ఇంటిలో ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది అలాగే మీ ఇంట్లో ప్రతి మూలలో ఉప్పు గిన్నెను పెట్టండి ఈ ఉప్పును ప్రతి పదిహేను రోజులకు మార్చండి ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటారు అలాంటి వారు రాత్రిపూట ఎవరికీ తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు ఒక గ్లాసు పాత్రలో రాళ్ళు ఉప్పును వేసి దానిలో ఒక అర స్పూను పసుపు కుంకుమ వేసి దీనిని మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికీ తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టండి ఇలా ఏడు రోజులు కానీ మూడు రోజులు కానీ పెట్టుకోవచ్చు ఆ తర్వాత ఉప్పు కలర్ లైట్గా నలుపు రంగులోకి మారుతుంది అలా మారిన తర్వాత దీన్ని తీసేయండి ఇలా చేస్తే మీరు అనుకున్నది జరుగుతుంది ఎవరికీ తెలియకుండా చేస్తేనే దీనికి ఫలితం ఉంటుంది ఓ గ్లాస్ బౌల్ తీసుకొని అందులో రాళ్ల ఉప్పును వేసి ఆ బౌల్ను బాత్రూంలో ఉంచాలి ఈ ఉప్పు బౌల్పై నీరు పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి నీళ్లు పడితే ఉప్పు కరుగుతుంది ఆ ఉప్పును కరిగిన తరువాత దాన్ని తొలగించి మళ్ళీ కొత్త ఉప్పును నింపి అదే ప్రదేశంలో ఉంచాలి ఇలా చేస్తే ఇంటికి దృష్టి లోపాలు ఉండవు దారిద్ర్యం తొలగిపోతుంది అలాగే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో కొంత రాళ్ళ ఉప్పు వేసుకొని మూట కట్టి ఇంటి ముందు గుప్మానికి కానీ లేదంటే బిజినెస్ చేస్తున్నట్లయితే ఆ యొక్క షాపు ముందు కానీ మూటను కట్టండి దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ దూరమైపోతుంది అలాగే ఇలా చేయటం వల్ల అదృష్టం బాగా కలిసి వచ్చి చెడు ప్రభావాలు దిష్టి వంటి తొలగిపోతాయని వాస్తు నిపుణులు తెలియజేస్తున్నారు దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలంటే విభేదాలు తొలగిపోవాలంటే పడకగదిలో ఒక మూలన రాళ్ళ ఉప్పును నింపి బౌలును పెట్టి వారాన్ని ఓసారి ఆ ఉప్పును మార్చుతూ ఉంటే సరిపోతుంది ఎవరి ఇళ్లలో అయితే డబ్బు కొరతతో బాధపడుతున్నారో వ్యాపారాల్లో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గిన్నెలో ఉప్పును నింపి పసుపు కుంకుమ పూలను వేసి ఈశాని మూలగా ఉంచుకోవాలి అప్పుడు వారికి వారి ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో రెండు చెంచాల రాళ్ళ ఉప్పు నాలుగైదు లవంగాలు వేసి ఎవరికీ కనిపించని మూలలో ఉంచండి ఇలా చేయటం వల్ల ఇంట్లో డబ్బు రాక సజావుగా ప్రారంభమై ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది వాసుశాస్త్ర ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే అతడు ఉప్పును దానం చేయాలి ఈ పరిహారం చేస్తే జాతకంలో శుక్రుడు బలపడతాడు ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు ఆ ఇంట్లో నివసించే సభ్యుల ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుంది అలాగే అనేక రకాల వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది ఈ సందర్భంలో ఒక గాజు సీసాలో ఉప్పు నింపి మీ మంచం తల దగ్గర ఉంచండి ఈ పరిహారంతో ఇంట్లోని సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది మంగళవారం రాత్రిపూట ఉప్పు తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఇంటి ముందు తగిలించాలి మరుసటి రోజు ఈ ఉప్పును ఏదైనా చెట్టు మొదల్లో వేస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది ఉప్పును స్టీలు పాత్రలో ఉంచరాదు ఉప్పును ఎప్పుడూ కూడా గాజు పాత్రలోనే ఉంచాలి ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రోత్సహిస్తుంది నిజానికి ఉప్పు గాజు రెండు రాహు కారణ గ్రహాలు ఇలా చేయటం వల్ల ఇంట్లో ఆనందం శాంతి నెలకొంటుంది ఇంట్లో ఉన్న చిన్నపిల్లల మీద చెడు కళ్ళు పడకుండా ఉండాలంటే చిటికడు ఉప్పు ఆవాలతో పరిహారం చేస్తే సరిపోతుంది ఇందుకోసం ఉప్పు ఆవపిండిని కలిపి ఏడుసార్లు చిన్నపిల్లల చుట్టూ తిప్పి నీటిలో పడేయండి ఇలా చేయటం వల్ల చిన్నపిల్లలు ఆరోగ్యంగా ఉంటారని వాస్తు నిపుణులు చెబుతున్నారు అయితే కొంతమంది ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఎక్కువగా ఉన్నా కానీ అలా వచ్చిన డబ్బు ఇలా వెళ్ళిపోతుంది మరి అలాంటి వారు ఈ పరిహారం పాటించండి ఒక కొత్త కుండను తీసుకొని ఒక న్యూస్ పేపర్లో ఉప్పు తీసుకొని ఆ కుండని దానిపై పెట్టండి మీకు బయట నుంచి వచ్చిన డబ్బు ఏమైనా ఉంటే ఆ కుండలో వేయండి ఒక రాత్రి గడిచాక ఆ డబ్బును తీసుకువెళ్ళి మీ బీరువాలో పెట్టండి అప్పుడు మీ డబ్బు ఖర్చు అవ్వకుండా నిల్వ ఉంటుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు అలా మూడు నెలల వరకు చేసి ఆ తర్వాత ఆ ఉప్పుని తీసుకువెళ్ళి పారుతున్న నీటిలో వేయండి దీని తర్వాత ఉప్పు కరిగిపోతుంది మీకు డబ్బు ఆదా అయ్యి కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంది ఆర్థిక కష్టాల నుండి గట్టెక్కాలంటే ఉప్పుతో ఈ పరిహారాలు చేయాలని పండితులు సూచిస్తున్నారు ఇదేనండి ఇవాళ వీడియో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్కారం